హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే చాలా రోజుల తర్వాత నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట.
అత్తమ్మ అత్తమ్మ ఇదే అక్క వాళ్ళ ఇల్లు. అది ఇది ఇది ఇట్రా. ఇగో ఇదే ఇంటి ముందట, మొత్తం ఇంటి ముందట నుంచి పొలాలు. అగో బాగున్నారా మామయ్య? బాగున్నాం. ఇగోండి ఇక్కడైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాం. అక్క వాళ్ళేమో అక్కడ ఉన్నారు, మేమైతే ఇక్కడికైతే వచ్చేసినాము. మా అత్తమ్మ ఎప్పుడు రాలేదనమాట, ఫస్ట్ టైం అక్క వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇగోండి ఇక్కడైతే వచ్చేసినాము. ఇగోండి నానమ్మ వాళ్ళ ఇల్లు. నేను పెళ్ళైనాక అక్క వాళ్ళు దేవునికి వేసుకున్నప్పుడు వచ్చిన అంటే మళ్ళీ ఇప్పుడు వస్తున్నా అనమాట. సో మా అత్తమ్మ కూడా వచ్చింది, అట్లా అని చెప్పేసి చూపించేసి వెళ్ళిపోదామని అయితే వచ్చేసినాము. చిన్న వర్క్ ఉండే, ఇక్కడ వర్క్ చూసుకొని ఇంటికి వచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి వచ్చేసినాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇంత లాంగ్ జర్నీ అయితే చేయలేము, ఫోర్ అవర్స్ పట్టిద్ది, త్రీ ఫోర్ అవర్స్ జర్నీ. అందుకోసమని అయితే ఎక్కువ రాము ఎట్లాగో. ఇవ్వండి ఇక్కడ ఇదే మా డాడీ సామ్రాజ్యం. అంతా అన్న వదిన వాళ్ళు ఉంటారు ఇక్కడ. సో కట్టెల పొయ్యి మీద చేస్తారు వంట కాబట్టి ఇక్కడ. ఏంటిది మమ్మీ ఎక్కడికి చెప్పు, వచ్చినాం కదా. అగో మా అత్తమ్మ అయితే అన్నీ చూస్తుంది, ఎందుకంటే మాకు ఇక్కడ ఇంటి ముందర నుంచే పొలాలు స్టార్ట్ అవుతాయి నాన్న వాళ్ళది. ఇదిగోండి ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ తోటి కూడా మా పెద్దమ్మ అనమాట.
అమ్మ చాలా రోజుల తర్వాత వచ్చేసరికి అమ్మని చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది.
ఏడుస్తుంది.
ఇక చూసి ఏడుస్తూనే ఉంది. అయితే పెద్దనాన్నకు కూడా హెల్త్ బాగాలేదనమాట. సో కాళ్ళకి ఏదో ఇన్ఫెక్షన్ అయ్యి కాళ్ళక్కడికి కట్ చేస్తా అని చెప్పేసి అన్నారంట. సో దాంతో పెద్దమ్మ ఇక చాలా ఎమోషనల్ అయిపోతుంది అనమాట. పెద్దనాన్న లేరు, ఒక్కతే ఉంది ప్రజెంట్ ఇంటి దగ్గర. సో ఇంట్లో అయితే వెళ్ళి చూసిన, అసలు ఈ రూము చా కట్టినప్పుడు నేను లేను, అంటే వెళ్ళలేదన్నమాట అప్పటి నుంచి విలేజ్కి. అట్లా అని చెప్పేసి లోపల కూడా ఎట్లా చదువుకుంది ఏందని చెప్పేసి వెళ్ళినా అనమాట. ఒక్కతే ఉండేసరికి ఫుల్ బాధపడతా ఉంది ఇంట్లో ఒక్కతే ఉండేసరికి.
మా అన్నయ్య కూతురు చిన్నగా ఉన్నప్పుడు చూసిన అంటే ఇప్పుడు మళ్ళీ చూస్తున్నా. ఏమైంది అక్క వాళ్ళకి చూపియొద్దా?
మాట్లాడుతుండగా మధ్యలో అన్నయ్య కూడా వచ్చేసారు అనమాట. సడన్గా పొలం పని నుంచి వచ్చేసారు. మధ్యలో మేము వచ్చినామని తెలిసి రైస్ బ్యాగ్స్ తీసుకొచ్చేది ఉండే, సో అది తీసుకొని అయితే వచ్చేసినాము.